హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు చికెన్ పచ్చడి పెట్టబోతున్నా స్పెషల్గా మా అత్తమ్మ కోసము. మా అత్తమ్మకు చికెన్లన్నా మటన్లన్నా మస్తు ఇష్టము. కూరగాయలు పప్పులు తినమంటే ముక్కిరిచి బూతిరిచి చికెన్లు మటన్లు అంటే ఓ రెండు ముద్దలు ఎక్కువనే తింటూ ఉంటుంది అనమాట. ఎప్పుడు చికెన్లు మటన్లు కర్రీ వండినా లేకపోతే తలకాయ కానీ బోటి కానీ నాన్ వెజ్ స్పెషల్స్ ఏ వండినా నాలుగైదు రోజులైనా ఎచ్చబెట్టుకొని తింటూ ఉంటుంది అనమాట. అంత ఇష్టం అనమాట మా అత్తమ్మకి. మా అత్తమ్మ వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారు కదా, పొద్దు పొద్దున్నే కూలి పనులు వస్తే వస్తారు కదా, అప్పుడు ఏడు గంటలకే పోవాల్సి వస్తుంది అనమాట. ఒక్కోసారి కూర కూడా వండుకోదనమాట. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఆ బిజీ షెడ్యూల్ అనేది నడుస్తూ ఉన్నదనమాట. అందుకనేసి మా అత్తమ్మకి చికెన్ పచ్చడి పెట్టిస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక నెల వరకు కూడా తినవచ్చు కదా ఈ పచ్చడి అనేది. అందుకోసం అని చెప్పేసి అత్తమ్మ బిజీ షెడ్యూల్లో ఈ చికెన్ పచ్చడి ఉపయోగపడాలని చెప్పేసి ఉద్దేశంగానే పెట్టుకు పెడతా ఉన్నాను అనమాట. పొద్దున్న ఏడు గంటలకు పోతే అసలు రైస్ కుక్కర్లో ఇంత అన్నం ఉడకబెట్టుకొని పోవుడే అనమాట. ఏడు గంటలకంటే ఐదున్నర ఆరు గంటల నుంచే పనులకు కావాల్సినవని నీళ్ళని మోసుడని అవంతా కష్టం ఉంటుంది కాబట్టి కర్రీ వండుడు వండకపోడు, ఏదైనా చింతపండు తొక్కో లేకపోతే ఏదైనా టమాటా తొక్కో అట్లా ఇంత టిఫిన్ డబ్బాలో పెట్టుకొని పో పోతూ ఉంటుంది అనమాట. అత్తమ్మకి చికెన్ మటన్ అంటే ఇష్టం కదా, ఇప్పుడు చికెన్ పచ్చడి పెట్టి అత్తమ్మకి ఇవ్వబోతున్నాను అనమాట. ఇక చికెన్ పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తా. ఇంకా ఫస్ట్ అయితే ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నా, దానిలో ఇంకా ఇలాచి వేసుకుంటున్నా, ఒక ఆరేడు వరకు లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకుంటున్నా. ఇవి దోరగా వేయించుకుంటా. ఇక్కడ మంచిగా నీడకు వంట చేస్తూ ఉన్నా. ఒకప్పుడైతే ఇక్కడ చెట్లే లేకుండే, మొత్తము ఇదంతా ఖాళీ చేసినాం అనమాట. నీట్గా చేసినాం. ముళ్ళ చెట్లు ఉంటే ఇప్పుడు మాత్రం చూడండి మునిగ చెట్టు ఇంత పెద్దగా అయింది, వేప చెట్టు. నీడ కోసమే మేము స్పెషల్గా ఇక్కడ వచ్చి చెట్టు నీడకి మంచిగా ఇట్లా ఉండాలి, చల్ల గాలికి వాతావరణంకి, ఇంకా చెట్లు ఎక్కువ ఉంటే ఆక్సిజన్ కూడా మంచిగా అందుతూ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఈ చెట్లు పెరగాలి, చెట్టు నీడకు మేము కూర్చోవాలనే ఇదంతా ఏర్పాటు చేసుకున్నాము. మంచిగా నీడ అయింది ఇదంతా. ఇవి మంచిగా వేగినాయి, రోట్లో పోసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు. ఇవి కూడా మంచిగా వేయించుకుందాము. మా మిల్కమ్మకు కూడా చికెన్ అంటే మస్తు ఇష్టం. ఒకసారి మేము రాచపల్లికి పోయేసరికి మా అత్తమ్మ వాళ్ళు, అంటే వాళ్ళు ఉండేది ఇద్దరే కదా, ఒక అరకిలో చికెన్ తెచ్చుకున్నారనమాట. తింటావా మిల్కి పెట్టన్నా చికెన్ ఈరోజు అని అంటే, ఇంకా పెట్టేసరికి మొత్తం గంజులు ఉన్నదంతా తినేసింది అన్నట్టు, పీసులు పీసులు మొత్తం తిన్నది. మస్తు ఇష్టం లెగ్ పీసులు అని ఏ పీసులు అయినా మస్తు ఇష్టము. మిల్కీ కూడా చికెన్ పచ్చడి తింటావారా?
తింటా.
ఇది ఏ నెల రోజులో ఉంటుంది అనేసి అనుకుంటా ఉన్నాం కానీ నెల రోజులు కూడా ఉండదు. ఎందుకంటే చికెన్ అంటే బాగా ఇష్టం కాబట్టి వారంలోనే అయిపోతుంది కావచ్చు నాకు తెలిసి. నేనైతే ఒక రోజుల్లో అయిపోతుందా రా?
వారం నాది ఒక రోజులలో అయిపోతుంది.
ఇంకో కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. కేజీ చికెన్ మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన. మా ఆయనను తీసుకురమ్మంటే ఎప్పటికీ చికెన్ కర్రీకి తీసుకొచ్చేటట్టుగానే ఇంత ఇంత పెద్ద పెద్ద ముక్కలు తీసుకొచ్చిండు. మళ్ళీ ఇలా పీటతోని మొత్తం చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. నేనైతే అంటే బోన్లెస్కు బోన్లెస్ కాకుండా బోన్ ఉన్నదే తీసుకున్నాను అనమాట. వీళ్ళకి ఇట్లా బొక్కలు కంకుడు అట్లా అంటే ఇష్టం, అందుకని చెప్పేసి బోన్ ఉన్న చికెన్తోనే నేను చికెన్ పచ్చడి అనేది పెడతా ఉన్నా. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేగినాయి. ఇవన్నీ ఒకటేసారి వేయించుకోవచ్చు అని అనుకోవద్దు, ఎందుకంటే ధనియాలు పెద్దగా ఉంటాయి కాబట్టి, ఆవాలు జీలకర్ర ఇవి చిన్నగా ఉంటాయి కాబట్టి ఇవి వేగిపోతాయి, ధనియాలు వేగాయి, అందుకని చెప్పేసి సపరేట్ సపరేట్గా వేయించుకున్నాను అనమాట. ఇక ఇవి కూడా రోట్లో వేసేసుకుంటున్నా. ఇంకా తర్వాత చికెన్ని మంచిగా ఫ్రై చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఒక ఇది పెట్టుకున్న గంజు గంజు పెట్టుకొని పసుపు వేసుకుంటున్నా. పసుపు, కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు అంతే. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. పసుపు ఇట్లా కలవంగానే కొంచెం నూనె పోసుకుంటున్నా, కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం మాడకుండా అట్లా ఉండడానికి అని చెప్పేసి కొంచెం నూనె. ఇంకా మూత పెట్టేసుకుందాము. ఈ చికెన్లో ఉన్న నీళ్ళు మొత్తం బయటికి వచ్చి ఇది ఉడకాలన్నట్టు అప్పటి వరకు మనం మంచిగా ఉడికించుకుందాము. చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే మస్తు ఈజీ, టకా టకా అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఒక పది ఇరవై నిమిషాల దబ్బున ఇప్పుడు విజిల్ కుక్కర్లో వండేస్తాను నేనైతే, పది ఇరవై నిమిషాలలో అయిపోతూ ఉన్నది చికెన్ కర్రీ. కానీ చికెన్ పచ్చడి ప్రాసెస్ అయితే కొంచెం పెద్దది, కొంచెం టైం కూడా తీసుకుంటా ఉన్నది. ఇక ఇది బాగా ఫ్రై ఫ్రై అంటే ఇక ఉడకడం అదంతా కంప్లీట్ అయ్యే వరకు నేను రోట్లో ముందుగా వేయించుకున్నాం కదా, ఇవన్నిటిని మంచిగా మెత్తగా దంచుతా. ఇంకా ఇట్లా కొంచెం గరక బరకగానే ఉంటే మంచిది. ఇగో పొడి అట్లనే ఉంచుకున్న ఫ్లేవర్స్ మంచిగా తెలుస్తాయి. ఇంకా ఈ పొడి మొత్తం ఒక గిన్నెలకు తీసుకుంటున్నా. నెక్స్ట్ ఇదే రోట్లో అల్లము, పొట్టు తీసి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి. మనం చికెన్ పచ్చళ్ళకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లియే వాడాలి, అందుకని ఇప్పుడే ఫ్రెష్గా దంచుకుంటా ఉన్నా. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేద్దాం అనుకుంటున్నా, దంచినాక చూద్దాము. ఇంకా ఇక్కడ చూడండి, చికెన్లో నుంచి వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఈ వాటర్తోనే మొత్తం ఫ్రై అయిపోవాలన్నమాట, మొత్తం ఉడకాలి. మూత పెట్టుకొని నీళ్ళు మొత్తం ఇంకిపోయే వరకు ఉంచుకుందాము. ఇక నేను ఇంతలా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటాను. అల్లం వెల్లుల్లి దంచుకున్నాడు అయిపోయింది. ఇంకో చికెన్లో ఉన్న వాటర్ కూడా మొత్తం పోయినాయి. ఇక ఇప్పుడు తీసేసుకుందాము.
ఇప్పుడు అరకిలో నూనెలా ఇప్పుడు ఫ్రై చేయబోతున్నా అనమాట. ఇంకా నూనె పోసేసుకుంటున్నా. నూనె వేడైంది. మనం ఉడికించుకున్న చికెన్ని ఇప్పుడు నూనెలో ఫ్రై చేయాలి. ఇట్లనే వేయచ్చు, కానీ మనం పెడుతున్నది పచ్చడి కదా, కొన్ని రోజులు నిల్వ ఉండాలి కాబట్టి దీన్ని ఫ్రై చేస్తున్నాం అనమాట. ఫ్రై చేస్తేనే ముక్క టేస్ట్ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫ్రై చేస్తా అంటే చికెన్ పకోడీ లాగా అనిపిస్తూ ఉన్నది. చికెన్ పకోడీ కూడా గిట్లనే చిన్న చిన్న ముక్కలు, కాకపోతే బోన్లెస్ తెచ్చుకుంటా ఉంటాం కదా, ఇది కూడా బోన్లెస్సే పెడదామనేసి అనుకున్నాము. కాకపోతే బొక్కలు వీళ్ళకి ఇష్టం అని చెప్పేసి ఇట్లా పెట్టడం అవుతా ఉన్నది. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చికెన్ అనేది ఫ్రై అవ్వాలి. చికెన్ ఎందుకో ఫ్రై అయితే బాగా ఇష్టం అనిపిస్తుంది కర్రీ కన్నా. ఈ లెగ్ పీసులు ఫ్రై చేసి ఇచ్చుడు వీళ్ళకి ఇట్లా బాగా అలవాటు అయిపోయింది కదమ్మా. చూడండి, చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇట్లా మంచిగా వేయించుకున్నా, అస్సలు పచ్చి పచ్చి ఉండొద్దు. మనం పెట్టే చికెన్ పచ్చడి కాబట్టి మస్తు జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తూ ఉన్నది. ఇంకా ఇదే ఆయిల్లో కొంచెం రుచి కోసం అని చెప్పేసి కరివేపాకు, మంచి స్మెల్ కూడా వస్తుంది కరివేపాకు వేస్తే. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయింది. ఇంకా మనం రోట్లో కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తూ ఉన్నా. మరీ ఎక్కువ కూడా కావద్దు, మనం కూరలలో టేస్ట్ కోసం ఎక్కువ వేసుకుంటాం కదా. కాకపోతే ఈ అల్లం వెల్లుల్లి పేస్టే ఇందులో గ్రేవీ లాంటిది ఉంటుంది కాబట్టి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసుకుంటా ఉన్నా. నాలుగు టేబుల్ స్పూన్లు వేసేసిన. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటా. పోసిన అరకిలో నూనె మొత్తం పచ్చడికే ఉంటుంది అనమాట. ఇగో అదే నూనెలా ఫ్రై చేస్తూ ఉన్నా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అయితే ఇట్లా నూనె ఎక్కువ ఎందుకు వేసుకున్నా అంటే మనం చేసేది నాన్ వెజ్ కదా, నాన్ వెజ్లో కొంచెం కర్రీలకే ఎక్కువ వేసుకుంటూ ఉంటాం. అటువంటిది పచ్చడి కొంచెం ఎక్కువ ఉండాలి అని అనిపించింది. ఇదివరకు మునక్కాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు ముక్కలు ఎక్కువైపోయినాయి, కొంచెం ఆ గ్రేవీ చింతపండు గ్రేవీ అనేది తక్కువైపోయింది, ఇంకొంచెం ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. అరే ఈసారి ఏ పచ్చడి పెట్టినా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలని నాకు అనిపించింది. మళ్ళీ పెట్టేది చికెన్ పచ్చడి కదా, అందుకని చెప్పేసి ఇట్లా ఎక్కువ పోసుకున్నా నూనె. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంకా బంద్ చేసుకుంటా ఉన్నా. మనం ముందుగా చికెన్ పచ్చడి కోసం మసాలా తయారు చేసుకున్నాం కదా, నో రోట్లో నూరి, అది కూడా మొత్తం వేసేసుకుంటున్నా. తర్వాత కారం, ఉప్పు. ఒక కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి ఐదు చెంచాల కారం వేసుకుంటున్నా. ఐదు కొలత ప్రకారం వేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ కారం అటు ఇటు కావద్దని చెప్పేసి. కారం ఐదు చెంచాలు వేసుకున్నా కాబట్టి ఉప్పు ఒక రెండు చెంచాల వరకు వేసుకుంటున్నా, ఎందుకంటే కారంలో ఉప్పు ఉన్నది. అత్తమ్మ కారం పట్టించేటప్పుడు ఉప్పు కలిపి, అంటే కారం పట్టించినాక ఉప్పు కలుపుతుంది అన్నట్టు, ఖరాబ్ కాకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా కారం, ఉప్పు, ఇంకా చికెన్ మసాలా కూడా కలిపేసుకున్నాం కదా. ఇంకా దీన్ని మంచిగా కలుపుతా ఉన్నా.
ఇట్లా నూనె వేడున్నప్పుడు ఈ కారం ఉప్పు ఇవన్నీ కలపడం వల్ల కొంచెం అవి ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇది చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చల్లగా అయ్యే వరకు వెయిట్ చేసి ఇందులో పులుపు యాడ్ చేసుకుందాం. పులుపు ఏ ద్వారా అంటే ఇంకో నిమ్మకాయలు, పెద్ద పెద్ద నిమ్మకాయలు నాలుగు తీసుకున్నా. ఈ కేజీ చికెన్లకి ఒక నాలుగు పెద్దవి తీసుకున్నా అనమాట. పెద్దవి పిండుకుందాం. ఇది చల్ల అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లగా కావాలి, ఎందుకంటే ఈ వేడి మీద నిమ్మకాయ పోస్తే కొంచెం చేదు అనిపిస్తుంది కదా మనం నిమ్మకాయ పులిహోర చేసుకున్నప్పుడు కానీ అట్లా. అందుకని మొత్తం పూర్తిగా చల్లారాలి. ఇక ఇది చల్లగా అయ్యే వరకు ఆగిన సుమారు అర్ధగంట నలభై ఐదు నిమిషాలు పట్టింది. ఇంకో నిమ్మకాయల్ని మంచిగా పిండుకుంటా ఉన్నా రసము. ఈ గింజలు ఏవి ఉండద్దు కదా, అందుకని చెప్పేసి గింజలు లేకుండా ఓన్లీ నిమ్మరసాన్ని పిండుకుంటా ఉన్నా. ఈ నిమ్మరసాన్ని పచ్చళ్ళ కలుపుకుందాము. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటా ఉన్నా, పచ్చళ్ళల్లో వెల్లుల్లి తగులుతుంటే మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొన్నే, ఎక్కువేం లేదు. వన్ కేజీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. అయితే చికెన్ పచ్చడి కదా కొంచెం లాగా అనిపిస్తూ ఉన్నది, కేజీ చికెన్ బాగా అవుతుంది అని అనుకున్నా, కాకపోతే కొంచెమే ఉందనమాట. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాము, కారం ఉప్పు అవన్నీ సరిపోయినాయా లేదా అనేది. ఈ స్టేజ్లో ఒకవేళ కారం ఉప్పు ఏదైనా తక్కువ పడ్డా వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి టేస్ట్ అయితే చేద్దాం. మనం నిమ్మకాయలు కూడా వండుకున్నాం కదా, అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినాయి. నేను కర్రీ వండినప్పుడైనా ఇట్లాంటి పచ్చళ్ళు ఏమైనా వేసినా కొలతంతో వేస్తూ ఉంటా కదా, అట్లా అయ్యి కారం ఉప్పు కూడా మంచిగా సెట్ అయింది. ఇదైతే రెండు రోజులు ఈ పచ్చడి ఇట్లనే నిల్వ ఉండాలన్నమాట. పచ్చళ్ళు ఏమి పెట్టినా రెండు రోజుల తర్వాత అట్లా పెడితే నూనె పైకి తేలి మంచిగా చికెన్ ముక్కకి కారం ఉప్పు అవన్నీ పట్టి టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. రెండు రోజులు ఆగి అత్తమ్మ దగ్గరికి తీసుకుపోదాము. అత్తమ్మ ఎక్స్ప్రెషన్ ఏంది, అత్తమ్మ కూడా ఎట్లా ఫీల్ అవుతుంది అని తిని టేస్ట్ చేసి అత్తమ్మ ఎట్లా ఫీల్ అవుతుంది అనేది కూడా చూద్దాము. రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుస్తా. మేము రాచపల్లికి వచ్చేసినాము. అత్తమ్మ నేను మీకోసం చికెన్ పచ్చడి పెట్టిన, గంజు గంజు అట్లనే పట్టుకొని వచ్చిన చూడండి. రెండు రోజుల తర్వాత ఆయిల్ మొత్తం ఇగో ఇట్లా పైకి తేలింది.
ఆ!
అత్తమ్మ ఇగో ఒక సీసం దాంట్లో మొత్తం స్టోర్ చేద్దాము.
ఆ!
మీరు ఇక పొద్దు పొద్దున్నే వంట చేసుకోకుండా కర్రీ వండుకోకుండానే టిఫిన్ డబ్బాలో ఏదో ఒక పచ్చడి వేసుకొని పోతా ఉన్నారు కదా, ఇది పెట్టుకొని వండి.
ఆ! ఆ!
ఇక ఎప్పుడన్నా కర్రీ వండే టైం లేనప్పుడు మీకు చికెన్ అంటే బాగా ఇష్టం కదా, ఇక చికెన్
హ్మ్. అవు.
నాకు ఇష్టం.
పక్కకు చికెన్ పచ్చడి పక్కకు టిఫిన్ డబ్బాలో పెట్టుకొని వెళ్ళండి అత్తమ్మ. అత్తమ్మతోని టేస్ట్ చేపిద్దామనేసి అనుకున్నా, కాకపోతే ఈరోజు శనివారము, మేము వచ్చినప్పుడే ఇంకా ఇచ్చేసేయాలి కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకొచ్చేసినాము. అత్తమ్మ రేపు టేస్ట్ చేసేస్తుంది. నేను ఒకసారి అసలు ఎట్లా ఉన్నది ఏందనేది చూస్తా పచ్చడి.
నిజంగా బాగుంది, పుల్ల పుల్లగా మస్తు అనిపిస్తుంది. నిమ్మకాయ వెండుడు మంచిగా ఉందన్నమాట. ఇదండి నేను మా అత్తమ్మ కోసం పెట్టిన చికెన్ పచ్చడి వీడియో. సూపర్ కుదిరింది. నిమ్మకాయ పులుపు వల్ల నిజంగా సూపర్ అనిపిస్తూ ఉన్నది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.